Hello friends, welcome back to izmartmuthu. So ఈ రోజు మన స్పెషల్ ఏంటంటే Hyderabadi Prawns Dum Biryani. మామూలుగా మటన్ దమ్ బిర్యానీ, చికెన్ దమ్ బిర్యానీ కొంచెం లేట్ ప్రాసెస్ కదా. సో ఈ ప్రాన్స్ బిర్యానీ అయితే very quick and simple process అండి. ఈ ప్రాన్స్ బిర్యానీ మీరు ఒక్కసారి ట్రై చేశారంటే రెస్టారెంట్కు మించిన స్టైల్లో అంత రుచిగా, అంతకన్నా మంచి రుచి, అంతకన్నా మంచి రుచితో అదిరిపోతుంది అనుకోండి. సో ఇంకెందుకు ఆలస్యం, రెసిపీలోకి వెళ్ళిపోదాం. ప్రాన్స్ బిర్యానీకి మనం రొయ్యలు కొంచెం పెద్ద సైజులో ఉంటే బాగుంటుంది అనమాట రుచికి తినేటప్పుడు. సో చిన్నవైతే మరీ మనం వండిన తర్వాత అసలు కనిపించవు అనమాట. సో అందుకని ఇలా వీడియోలో చూపిస్తున్న విధంగా ఈ సైజులో అయినా ఉండాలన్నమాట. సో అప్పుడే ఆ ప్రాన్స్ బిర్యానీ మనం వండిన తర్వాత తినడానికి బాగుంటుంది. నేను త్రీ ఫిఫ్టీ గ్రామ్స్ రొయ్యలు తీసుకుంటున్నానండి. సో ఒలిచి బాగా శుభ్రం చేసుకొని తీసుకోవాలి. సో నీళ్ళన్నీ వంపేసి సో తర్వాత తీసుకోవాలన్నమాట. సో రొయ్యలు మనం ముందుగా మాట్లాడుకున్నట్టు ఈ సైజులో అయినా ఉండాలన్నమాట. సో అప్పుడే మనకి టేస్ట్ ఈ బిర్యానీలో వండిన తర్వాత ఆ ఫ్లేవర్ బాగా పట్టుకొని బాగుంటుంది అనమాట టేస్ట్. సో మనం బాగా శుభ్రం చేసుకున్న రొయ్యల్ని సపరేట్గా ఇలా ఒక బౌల్లోకి తీసుకొని సో దాంట్లోకి టూ టేబుల్ స్పూన్ ఆఫ్ అల్లం వెల్లుల్లి పేస్ట్ తీసుకోవాలండి. సో అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసిన తర్వాత వన్ టేబుల్ స్పూన్ ఆఫ్ పసుపు వేసుకోవాలి. తర్వాత టూ టేబుల్ స్పూన్ ఆఫ్ కారం పొడి వేసుకోవాలండి. సో మీ క్వాంటిటీని బట్టి మీరు కారం తక్కువ తింటే కొంచెం తక్కువ వేసుకోండి, లేదంటే నార్మల్గా టూ టేబుల్ స్పూన్ సరిపోతుంది అనమాట ఈ క్వాంటిటీలోకి. సో ఇక్కడ ఒక నిమ్మకాయ తీసుకుని హాఫ్ నిమ్మకాయ రసం పిండుకుంటే సరిపోతుందండి. సో తర్వాత two tablespoons of pink salt వేస్తున్నానండి. సో మీరు ఉప్పు చూసుకొని వేసుకోండి మీ క్వాంటిటీకి తగ్గట్టు. సో తర్వాత మిరియాల పొడి హాఫ్ టేబుల్ స్పూన్ వేసుకోవాలి. తర్వాత ఇక్కడ టూ టేబుల్ స్పూన్ ఆఫ్ ధనియాల పొడి వేస్తున్నానండి. సో నేను కొంచెం చిన్న స్పూన్ తీసుకున్నాను, పెద్ద స్పూన్ అయితే ఒకటి సరిపోతుందండి. సో తర్వాత ఇక్కడ వన్ టేబుల్ స్పూన్ ఆఫ్ జీలకర్ర పొడి తీసుకోవాలండి. సో తర్వాత one tablespoon of garam masala తీసుకోవాలండి. సో మనకు రెడీమేడ్గా దొరుకుతాయి కదా అవి. సో తర్వాత two to three spoons of పెరుగు తీసుకోవాలండి ఇందులోకి. సో ఇక్కడ నేనైతే త్రీ వేసుకుంటాం కదా, ఆ గరిటెతో త్రీ వేసానండి. సో అది మీ క్వాంటిటీని బట్టి మీరు చూసుకొని వేసుకోండి, అటు ఇటుగా అడ్జస్ట్ చేసుకోవాలి. సో ఇప్పుడు మనం ఈ వేసుకున్న మసాలానంతా ఈ మన ఫ్రాన్స్లోకి రొయ్యల్లోకి బాగా కలిసేలాగా కలుపుకోవాలన్నమాట. సో ఇదంతా బాగా ఇలాగా రొయ్యలకి ఈ మసాలా పట్టేలాగా కలుపుకున్న తర్వాత ఈ ఫ్రాన్స్ని ఒక హాఫ్ అన్ అవర్ లేదా వన్ అవర్ పక్కన పెట్టుకోవాలండి. సో మ్యాగ్నేట్ చేసుకోవాలి. సో మ్యాగ్నేట్ చేసుకోవడం కోసం హాఫ్ అన్ అవర్ లేదా వన్ అవర్ మీకు ఎలా వీలైతే అంత టైము పక్కన పెట్టి మ్యాగ్నేట్ చేసుకోవాలి. సో ఇది పక్కన పెట్టేసుకుందాం. ఇప్పుడు గ్యాస్ పైన బాణలు పెట్టుకొని three to four spoons of oil వేసుకోవాలండి. ఈ ఆయిల్ బాగా వేడైన తర్వాత టూ మినిట్స్ తర్వాత సో మనం హోల్ గరం మసాలా ఉంటాయి కదా, ఆ ఐటమ్స్ అన్నీ ఈ వేడైన ఆయిల్లోకి వేసుకోవాలండి.
సో వేసేసిన తర్వాత ఓన్లీ ఫ్లేమ్ని లోలోకి టర్న్ చేసుకొని హోల్ మసాలా వేసాం కదా, సో ఈ మసాలా ఐటమ్స్ మొత్తం ఫ్రై చేసుకోవాలన్నమాట. సో ఇలా వీడియోలో చూపిస్తున్న విధంగా నిదానంగా ఫ్రై చేసుకోవాలి. సో తర్వాత two to three spoons of పచ్చిమిర్చి కట్ చేసుకొని ఇలా నిలువుగా కట్ చేసుకొని వేసేసుకోవాలండి. సో ఇప్పుడు వీటిని కూడా లో ఫ్లేమ్లోనే ఫ్రై చేసుకోవాలన్నమాట. సో తర్వాత ఆనియన్స్ త్రీ టు ఫోర్ సన్నగా ఇలా నిలువుగా కట్ చేసుకొని వేసేసుకోవాలి. సో ఈ ఆనియన్స్ గోల్డెన్ బ్రౌన్ కలర్లోకి చేంజ్ అయ్యేంత వరకు ఇలా మనం ఫ్రై చేసుకోవాలండి. సో మంటని ఓన్లీ మీడియం ఫ్లేమ్లో పెట్టి మాత్రమే ఫ్రై చేసుకోవాలన్నమాట. సో ఈ ఆనియన్స్ ఫ్రై అయ్యేలోపు మనం రైస్ కుక్ చేసుకుందామండి. సో మీన్ వైల్ రెండు ఒకేసారి అవుతాయి కదా. సో నేను ఇక్కడ హాఫ్ కేజీ బాస్మతి రైస్ తీసుకుంటున్నానండి. సో ఈ బాస్మతి రైస్ని మనం స్టార్టింగ్లో ఇంకా మనం కర్రీ ప్రిపేర్ చేయకముందే ఫస్ట్ రైస్ నానబెట్టుకోవాలండి. So rice half an hour లేదా వన్ అవర్ ముందే నానబెట్టుకుంటే రైస్ అనేది బిర్యానీ చేసేటప్పుడు చాలా ఫ్లేవరీగా అండ్ సాఫ్ట్గా ఉంటుంది అనమాట. సో ఇలా టూ టు త్రీ టైమ్స్ ఈ బియ్యాన్ని బాగా శుభ్రం చేసుకొని నానబెట్టుకోవాలి. సో స్టార్టింగ్లోనే నానబెట్టుకోవాలి. So please note on this point. So చూసారు కదా, వన్ అవర్ తర్వాత మన బియ్యం ఎంత పర్ఫెక్ట్గా నానిపోయాయి. ఇప్పుడు మన బియ్యం బాయిల్ అవ్వడానికి కావాల్సిన వాటర్ పోసుకోవాలండి. సో పోసుకున్న తర్వాత గ్యాస్ ఆన్ చేసుకోవాలండి. సో హోల్ బిర్యానీ ఇంగ్రీడియంట్స్ ఇక్కడ ఈ బియ్యంలోకి వాటర్లోకి కలిపేలాగా వేసుకోవాలన్నమాట. వేసిన తర్వాత ఇక్కడ తగినంత ఉప్పు వేసుకోవాలండి. సో ఉప్పు నేనైతే టూ టేబుల్ స్పూన్స్ వేసాను. సో తర్వాత వన్ టేబుల్ స్పూన్ ఆఫ్ అల్లం వెల్లుల్లి పేస్ట్ కూడా వేసుకోవాలండి. సో ఇలా బాగా కలుపుకోవాలి వేసిన తర్వాత. సో తర్వాత సన్నగా కట్ చేసుకున్న ఓ టూ టు త్రీ పచ్చిమిర్చి ఇలా నిలువుగా కట్ చేసి వేసేసుకోవాలన్నమాట. అన్నీ వేసి బాగా కలుపుకొని ఇప్పుడు ఈ రైస్ని మనం ఫుల్గా కుక్ చేసుకోకూడదండి. Only sixty five to seventy percent మాత్రమే ఇలా వీడియోలో చూపిస్తున్న విధంగా కుక్ చేసుకోవాలి. సో మనం రైస్ గింజని ఇలా పట్టుకుంటే కొంచెం ఇలా రెండుగా విరిగిపోవాలన్నమాట. అప్పటిదాకా బాయిల్ చేసుకుని రైస్ని పక్కన పెట్టేసుకోండి. సో ఇప్పుడు మనం ఆనియన్స్ ఫ్రై అయిపోయాయండి. సో వీటిలో కావాల్సిన మసాలా వేసేసుకుందాం. మ్యాగ్నేట్ చేసి పెట్టుకున్నాం కదండి మనం స్టార్టింగ్లో రొయ్యల్ని. ఈ రొయ్యల్ని ఇప్పుడు ఇందులోకి వేసేసుకోవాలన్నమాట. రొయ్యలు మసాలా అంతా వేసేసిన తర్వాత ఇది బాగా మనం డీప్ ఫ్రై చేసుకోవాలండి. సో మంటని ఓన్లీ లో ఫ్లేమ్లోకి టర్న్ చేసుకొని ఇలా డీప్ ఫ్రై చేసుకోవాలన్నమాట. సో ఇప్పుడు వాటర్ ఏం పోయొద్దండి. సో కొద్దిసేపు ఇలా ఫైవ్ మినిట్స్లో ఫ్లేమ్లో పెట్టి ఫ్రై చేసుకున్న తర్వాత రొయ్యల్ని, సో రొయ్యలు ఉడకడానికి వాటర్ కావాలి కదండి. సో యాక్చువల్గా రొయ్యలు తొందరగా ఉడికిపోతాయి కాబట్టి సో ఎక్కువ నీళ్ళు పోసుకోకుండా ఓ టూ చిన్న టీ గ్లాసెస్ ఆఫ్ వాటర్ పోసుకోండి. సో నేను ఇక్కడ ఆయిల్ కూడా వేస్తున్నాను, కొంచెం ఆయిల్ తక్కువైందని. సో ఇక్కడ వీడియో చూపిస్తున్న విధంగా ఇలా ఈ కన్సిస్టెన్సీలో వాటర్ పోసుకోండి రొయ్యలు ఉడకడానికి. ఈ కన్సిస్టెన్సీలో వాటర్ పోసుకున్న తర్వాత మూత పెట్టేసుకోండి. సో మూత పెట్టిన తర్వాత ఈ రొయ్యలు మనకి బాగా కుక్ అవ్వడానికి ఒక టెన్ టు ఫిఫ్టీన్ మినిట్స్ పడుతుందండి. సో రొయ్యలు పూర్తిగా కుక్ అవ్వాల్సిన అవసరం లేదు. రొయ్యలు కూడా ఒక ఎయిటీ పర్సెంట్ ఉడికితే చాలన్నమాట. ఎందుకంటే ఈ మసాలాలోకి మన బిర్యానీ రైస్ అంతా వేసిన తర్వాత మళ్ళీ ఒకసారి కుక్ అవుతుందండి. సో అప్పుడు సరిపోతుంది అనమాట. ఇలా వీడియోలో చూపిస్తున్న విధంగా ఈ సెవెంటీ పర్సెంట్ కుక్ అయిన రైస్ని ఇప్పుడు మన మసాలాలోకి వేసేసుకుందామండి. మన గ్రేవీలోకి కొంచెం నేను బటర్ని యాడ్ చేస్తున్నానండి. సో మీరు కావాలంటే ఒక వన్ ఆర్ టూ స్పూన్స్ నెయ్యి కూడా వేసుకోవచ్చు ఈ స్టేజ్లో. సో ఈ స్టేజ్లో అయినా వేసుకోవచ్చు, తిరమాతకు వేసేటప్పుడైనా వేసుకోవచ్చు అండి. సో నేను ఈ టైంలో వేస్తే కొంచెం ఫ్లేవరిష్గా ఉంటుంది కదా అని నేను ఈ టైంలో వేస్తున్నాను, అది మీ చాయిస్ అనమాట. మన రైస్ని ఇప్పుడు ఒక స్ట్రైనర్తో వాటర్ మొత్తం వంపేయాలండి. తీసేసిన తర్వాత బాగా రైస్ని డ్రై చేయాలండి. సో ఈ డ్రై అయ్యి అయిన బాస్మతి రైస్ ఇప్పుడు ఈ కన్సిస్టెన్సీలో ఉన్న గ్రేవీలోకి వేసేసుకోవాలన్నమాట. సో ఈ కన్సిస్టెన్సీలో ఉంటే సరిపోతుంది అనమాట. సో రైస్ అంతా వేసిన తర్వాత ఈక్వల్గా మనం ఈ రైస్ని పరుచుకోవాలన్నమాట. మన బాండిల్లో ఇలా వీడియోలో చూపిస్తున్న విధంగా ఈవెన్గా పరుచుకోవాలండి. సో మన బాస్మతి రైస్ని ఇప్పుడు నేను two to three spoons of నెయ్యిని వేస్తున్నానండి. సో నెయ్యి పైనుంచి వేస్తే రైస్లోకి బాగా ఆ ఫ్లేవర్ బాగుంటుందని నేను పైనుంచి ఈ స్టేజ్లో వేస్తున్నాను. సో వేసుకున్న తర్వాత ఇప్పుడు మనం కొత్తిమీర పుదీనా బాగా శుభ్రంగా క్లీన్ చేసుకొని సన్నగా కట్ చేసుకున్న పుదీనా వేస్తున్నానండి. సో పుదీనా వేసిన తర్వాత అలాగే కొత్తిమీర కూడా వేసేస్తున్నాను. సో దీన్ని కూడా సన్నగా కట్ చేసుకుని వేసేసుకోవాలి. ఇక్కడ ట్వంటీ టు థర్టీ జీడిపప్పు నెయ్యిలో ఫ్రై చేసుకున్నానండి నేను. సో నెయ్యిలో ఫ్రై చేసుకుని ఈ స్టేజ్లో మనం వేసేసుకోవాలి. జీడిపప్పుని మన రైస్ మొత్తంలో ఈవెన్గా పరుచుకోవాలండి. సో పరుచుకున్న తర్వాత ఇప్పుడు మనం ఫుడ్ కలర్ వేసుకోవాలి. సో ఈ ఫుడ్ కలర్ పూర్తిగా ఆప్షనల్ అండి. సో మీకు కావాలంటే వేసుకోవచ్చు, లేదంటే లేదు. ఇక్కడ మిల్క్లో ఫుడ్ కలర్ని కలిపి వేస్తున్నానండి. సో మనకు కలర్ఫుల్గా కనిపించాలి కదా మన బిర్యానీ, సో అందుకని నేను వేస్తున్నాను. సో మీకు వద్దు అనుకుంటే ఈ స్టేజ్లో ఇది స్కిప్ చేసేసుకోవచ్చండి. సో నేను రైస్ వేసుకునే దగ్గర నుంచి ఈ దమ్ మొత్తం ఓన్లీ మంటని లో ఫ్లేమ్లో పెట్టుకుని మాత్రమే చేస్తున్నానండి. Please note on this point, లేదంటే మాడే ఛాన్సెస్ ఉంటాయి అన్నమాట. సో అడుగంటే ఛాన్సెస్ ఉంటాయి కదా. ఆల్మోస్ట్ మన దమ్ బిర్యానీ రెడీ అయిపోయిందండి. సో ఇప్పుడు గ్యాస్ ఆపేసి ఈ దమ్ బిర్యానీని ట్వంటీ మినిట్స్ అలానే వదిలేయాలి. నేను ట్వంటీ మినిట్స్ తర్వాత మన రొయ్యల బిర్యానీ మూత తీస్తున్నానండి. వావ్, చూసారా ఎంత పర్ఫెక్ట్ గా కుక్ అయిందో. రొయ్య ముక్కని అలా నోట్లో వేసుకొని ఈ రైస్ తో తింటుంటే నోట్లో అలా కరిగిపోతుంది అనుకోండి, అంత టేస్టీగా ఉంటుందండి ఈ రొయ్యల బిర్యానీ. నచ్చిందా ఈ ప్రాన్స్ హైదరాబాదీ దమ్ బిర్యానీ? సో తప్పకుండా మీరు ట్రై చేసి మీకు ఎలా కుదిరిందో కమెంట్స్లో చెప్పండి. మన ఛానల్ ఎవరైనా సబ్స్క్రైబ్ చేయకపోతే please do subscribe, please like, share and subscribe to the channel. And గంట సింబల్ నొక్కడం మర్చిపోకండి. సో ఎందుకంటే కొత్త కొత్త రెసిపీస్తో మీ ముందుకు వస్తుంటాను. Thank you so much for watching this video. Bye bye.
I feel nauseous, believe me. Never had a lot of shit come easy. Had to work hard, struggle just to be me. Had to rise up just